గురుదేవా, చాలా మందికి డేట్ ఆఫ్ బర్త్ లేదు. 90 కిడ్స్‌లో చాలా మందికి డేట్ ఆఫ్ బర్త్ అనేది తెలియదు.
తెలియదు. అవును.
ఏదో 10th మెమోని అనుసరిస్తూ ఉంటారు. ఇప్పుడు అలాంటోళ్ళు ఏదో ఒక పేరు ఉంటుంది. వాళ్ళు numerology ద్వారా ఎలా సక్సెస్ అవ్వాలి జీవితాన్ని?
100%. ఇప్పుడు ఆయన డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఆయన ఏం చేస్తాడు అంటే మేము జాతకపరంగా చూస్తాం, ఆయన హస్తరేఖలు చూస్తాం, ఆయన మొక్కరేఖలు చూస్తాము, ఆయన ఏం చదువుకున్నాడు ఏంటి మనం చూడగానే కొన్ని మనకు ఒక 100% కాకపోయినా ఒక 50% మనకు తెలిసిపోతాయి.
ఓకే. ఓకే.
మీ మొక్క కదలిక మీకు అసలు ఈయన ఈ విధంగా ఉంటాడు, ఆయన పేరులో బలం అనేది ఉంటుంది, అంటే ఈయన ఏం పేరుతో పిలుస్తున్నారు, ఈ మూడు కౌంట్ చేస్తాము, వచ్చిన టైం చూస్తాం, ఈయన ఏ క్వశ్చన్ అడుగుతున్నాడని, ఇవన్నీ కౌంట్ చేసి పక్కకు పడేస్తాం. సో ఈయన ఏ రంగంలోకి వెళ్ళగలుగుతాడు అంటే ఇప్పుడు నువ్వు ఇండస్ట్రీలో ఉన్నావు అనుకోండి, ఇండస్ట్రీలో ఎదుగుతాడా, ఇండస్ట్రీలో ఉంటే నీకు ఏ పేరు ఉంది,
Okay. ఓకే.
ఏ అక్షరంతో పేరు పెడితే బాగుంటుంది, ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది, ఇది చూసి చెప్పొచ్చు. అది కూడా లేదు అని అనుకుంటే, అది కూడా ఒకవేళ కష్టంగా ఉందనుకోండి, నెక్స్ట్ ఇది పెట్టేస్తాం. ఇప్పుడు ఇలా వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళ పిల్లలు డేట్ ఆఫ్ బర్త్ సూర్యస్థానం నుంచి లెక్కేస్తాము. సూర్యుడు అంటే తండ్రి అన్నట్టు మన జాతకంలో.
Okay.
ఆ సూర్యస్థానం నుంచి లెక్కేసి ఈ అబ్బాయి అంటే తండ్రి స్థానం ఎలా ఉంది ఈ అబ్బాయికి అని చెప్పేసి ఆయన నుంచి కౌంట్ చేసి పెడతాం. ఎన్నో రకాలు ఉంటాయండి, కానీ మనం ఎంచుకున్న రంగం ముఖ్యంగా బాగుండాలి. నీ జాతకరీత్యా ఎలా ఉంది, నీ డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే ఇవాళ రేపు కామన్ కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, కానీ ఆయన హస్తరేఖలు ఆయన మొక్క కదలికలు చూసి చెప్తాము, లేదా ఆయన పిల్లలు అవుతే వాళ్ళ పిల్లల ద్వారా చూసి చెప్తాము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నీకు లేకపోయినా కూడా మీ భార్య గారికి ఉందనుకోండి, ఆమె సప్తమ స్థానం నుంచి కౌంట్ చేస్తాం.
Okay. ఓకే.
ఇవన్నీ చూసి ఏదైతే బాగుంటుంది ఇట్లా ఎంతమందికి అండి, వేలల్లో ఇచ్చాం, లక్షల్లో ఇచ్చాం.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎగ్జాక్ట్ డేట్ ఆఫ్ బర్త్ లేదు. నా పేరు అజయ్. ఇప్పుడు నాది ఎలా ఉండబోతుందని మీరు క్యాలిక్యులేట్
మీరు అజయ్ ప్రకారం మేషరాశి అండి. ఇప్పుడు ఎల్నాటి శని ప్రభావం ఉంది అంటే ఎల్నాటి శని అజయ్ అంటే ఆ అంటే మేషం వస్తుంది పేరు ప్రకారం అయితే.
ఓకే.
పేర్లు మాత్రం నీకు మంచి వైబ్రేషన్స్ ఉన్నాయి.
ఓకే.
అజయ్ పక్కన ఇంకేదైనా యాడ్ చేసుకోండి.
ఓకే.
ఇప్పుడు నేను కొంతమంది ఇంటర్వ్యూస్కి ఇచ్చాను నేను, అమ్మాయిని అడగండి వెళ్ళండి, అమ్మాయి ఏదో అదాన్ ఛానల్లో చేస్తుంది, ఆ పాప పేరు దీప్తి, యాంకరు దీప్తి అయితే నేను పక్కన వాళ్ళ హస్బెండ్ పేరు పెట్టి దీప్తి మసూద్ రెడ్డి అని ఇచ్చాను నేను. అసలు ఆ అమ్మాయికి ఇప్పుడు డేట్స్ దొరకట్లేదు, అంత బిజీ అయిపోయింది.
ఓకే.
అంటే ఆమె కష్టం ఫస్ట్, ఆమె కష్టం ఉందని చెప్తాను నేను ఫస్ట్, పేరు వల్ల కాదు. ఆమె ఎక్కడ చెప్పినా దీప్తి మసూద్ రెడ్డి అని చెప్పేస్తుంది.
ఓకే.
ఇప్పుడు అజయ్ పక్కన ఇంకేదైనా యాడ్ చేసుకోండి, మీరు చేస్తున్న బిజినెస్ ఏంది అది చూసుకోండి, దానికి రిలేటెడ్గా ఇంకో పేరు యాడ్ చేసుకొని, ప్లస్ ఇప్పుడు ఎట్లా మీకు ఎల్నాటి శని నడుస్తుంది డేట్ ప్రకారం, ఎల్నాటి శని ఎలా ఉంటుందంటే మనీ వస్తుంది కానీ కష్టం ఎక్కువగా ఉంటుంది,
అవును.
బాగా రిస్క్, నిద్ర లేకపోవటము, బాడీ లేజీగా ఉండటము, వర్క్ మనం ఇప్పుడు అనుకుంటే ఇంకో గంట ఎక్కువ అవ్వటము, బాడీ అంతా స్ట్రెయిన్ అయిపోవటము, టైం సెట్ అవ్వకపోవటము, లేదా పని అనుకుంటే లేట్ అవ్వటం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి ఎల్నాటి శనిలో. అలాగని చెడు ఉండదు, నీకు జీవితం నేర్పిస్తుంది. ఇంకా స్టార్టింగ్ స్టేజ్ వస్తే జీవితం నేర్పిస్తుంది. నీ వయసు 25 అనుకోండి, ఇప్పుడు నేను ఆహా!
ఓకే.
ఎలా ఉండాలి? ఎలా టైం సెట్ చేసుకోవాలి? ఏలినాటి శని చాలా మంచిది. ఇప్పుడు అంటే ఒక 5 ఇయర్స్ కష్టపడతారు. 5 ఇయర్సే కష్టపెట్టిస్తాడు. ఇప్పుడు నేనేందో నీకు తెలుస్తుంది. ఎదుటి వాళ్ళేందో నీకు తెలుస్తుంది. ఆహా! వీళ్ళతోని ఎలా మెలగాలని తెలుస్తుంది. డబ్బుని ఎలా ఇప్పుడు బాగా ఖర్చు పెట్టే విధానం నీకు ఉందనుకోండి. డబ్బుని ఎలా సేవ్ చేసుకోవాలి? అంటే ఈ టైంలో నీకు డబ్బులు ఉండవు. అంటే నీకు తెలుస్తుంది ఎలా వాడుకోవాలి? ఎవరిని అడిగితే మంచివాళ్ళు. ఇట్లాంటి మంచి చెడు అనేది తెలుస్తుంది. ఏలినాటి శని చాలా మంచిది. అది ప్రకారం కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకోండి. అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయడం వద్దని చెప్తాను. కొత్త రకంగా. కొంచెం ఆగమని చెప్తాను. ఉన్న బిజినెస్ ఎలా డెవలప్ చేసుకోవాలి? ఎలా గ్రోత్ తెచ్చుకోవాలి? ఇవి నేర్చుకోవాలి.